ఇది ప్రజాగళం candle media news Telugu.
BJP ఎవరైనా సరే, కూటమి ఎవరైనా సరే న్యాయం చేయమని చెప్పింది మహిళకి. అన్యాయం జరిగితే ఎక్కడ మీరు నిలబడమని చెప్పారు వాళ్ళు. అలాగే ఒక మహిళ వాళ్ళు నిలబడుతున్నాము. మాకు జరిగేది ఏంటంటే తాళం తక్షణం తాళం తేవాలి, ఆ అమ్మాయి లోపల పెట్టాలి. అప్పటి వరకు ఆ పోరాటంలో మేము కూడా భాగస్వామి. మమ్మల్ని ఏదైనా చేసుకుంటే చేసుకొని తీసుకెళ్ళి లోపల వేస్తే కేసు కటింగ్ చేసేయండి, కటింగ్ చేసుకుంటాం, ఏం భయపడక్కర్లేదు. పెట్టుకుంటే తీసుకెళ్ళి మహా అయితే ఒక సంవత్సరం పెడతారు, ఒక 6 నెలలు పెడతారు, దాంట్లో పడేస్తారు, పడతాం. ఒక ఆడపిల్ల కోసం ఏమైనా పోతే ఒకసారి ప్రాణం, ఒకసారి 100 సార్లు ప్రాణం పోదు, ఒకసారి పోతుంది. పోయే ప్రాణం గురించి మాకు ఎలాంటి భయం లేదు. కానీ ఒక ఆడపిల్ల న్యాయం చేసిన విషయం ఖచ్చితంగా మీకు నిలబడుతున్నాం. అది మేము కోరుకునేది అంటే పిఠాపురంలో చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ, మహిళలందరికీ మేము చేతులెత్తి నమస్కరిస్తూ కోరుకునేది ఏంటంటే ఆ పిల్లకి న్యాయం జరపండి, న్యాయం చేయండి, మీరు కూడా మాతో ఒక సమితిలో నిలబడండి, మేము మీకు కూడా వెంట ఉంటాము, మాకు న్యాయం చేయండి అని కోరడం తప్ప ఏదో చేసేమనో లేకపోతే ఇక్కడికి వచ్చి రోడ్డు మీద నిలబడి మేము మీడియా ముందు మాట్లాడడం కోసం, మీడియా ముందు మాట్లాడడం కారణం ఏంటంటే ఒక విషయాన్ని 10 సార్లు న్యాయం జరపమని కోరే మంది మీడియా వ్యక్తులు ఉన్నారు కాబట్టి వాళ్ళ వెనకాల మేము పరిగెడుతున్నాం. ఇవాళ మీ మీడియాని ఎందుకు ఆశ్రయిస్తున్నాం? మేము న్యాయం జరగాలని పదే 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 మాట్లాడుతాం అని కూడా చెప్పాను నేను అలాగే. ఎందుకంటే అది మాకు సమస్య కాదు, మాకు న్యాయం జరిగే చోట మేము కూర్చున్నాం. 10 మంది మాకు సొంత సోదరులే వచ్చి మాకు నిలబడుతున్నారు, మేము చేస్తామమ్మా మీకు అడిగారు. వాళ్ళ వెనకాల మేము పోతున్నాం, వాళ్ళ వెనకాల ఉన్నాం. ఎవరైనా సరే ఆడపిల్లకి అన్యాయం జరిగినప్పుడు ఏ రాజకీయ పార్టీ అయినా సరే వచ్చి నిలబడి నీకు ఏం జరిగిందమ్మా అని అడగడంలో ఉన్న అర్థం ఈ పిఠాపురానికి దక్కింది. పిఠాపురంలో వాళ్ళు అలాంటి మనుషులు వ్యక్తులు ఉన్నారు ఇక్కడ. అలాంటి మంచి ఉద్దండ పిండాలు దీంట్లో ఉన్న వాళ్ళందరూ వచ్చి పిల్లలకి న్యాయం చేయమని ప్రతి ఒక్కరిని, పార్టీ కాదు, మామూలుగా కాదు, సామాజికంగా, ఆర్థికంగా, న్యాయంగా మేము పోరాడేది ఏంటంటే ఆ అమ్మాయికి న్యాయం చేయండి. ఒక మహిళగా మిమ్మల్ని అందరినీ అర్థిస్తున్నాం, వేడుకుంటున్నాం. ఇదే వీర మహిళ అని చెప్పుకుంటూ కండువాలు వేసుకుని నేను ఎక్కడో ఉద్ధరిస్తాను. ఆయన ఏమని చెప్పారంటే పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానం ఒకటే. ఆయన 10 సంవత్సరాలు ఎంత దారుణంగా ఆయన మాటలు అన్నారు, ఎన్ని బాధలు పడ్డారో మాకు తెలుసు, మేము చూసాం. కానీ ఆయన ఒకటే చెప్తున్నారు, మీరు ఎవరైనా సరే నాకు చెప్పక్కర్లేదు, న్యాయం కావాలంటే మీరు వెళ్ళిపోండి, మీరు న్యాయం చేసేయండి, తర్వాత మీరు ఏం చేయండి నేను ఒప్పుకుంటాను. మిమ్మల్ని ఏదైనా కనుక వాడు ఏదైనా ఇబ్బంది పెడితే తొక్క తోలు రెండు చేస్తాను చెప్పాడు ఆయన. ఆ స్ఫూర్తితోనే నేను కాకినాడ నుంచి ఇక్కడ దాకా వచ్చాను. ఒక వీర మహిళ అంటే జనసేన పార్టీకి వీర మహిళ అని చెప్పలేదు ఆయన, ఎవరికైనా సరే న్యాయం చేసే మహిళ అన్నాడు ఆయన. ఆ మహిళ బట్టి ఇక్కడికి వచ్చాను. పార్టీలో ఉండండి, పక్కకు పోండి, లేకపోతే మాకు కండువా వేసుకోండి పోండి, కానీ ఒక మహిళగా న్యాయం చేయమని కోరాడు ఆయన. ఆ న్యాయ పోరాటం వెనకాల ఒక అర్థం ఉంది కాబట్టి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకి ఒక మహిళగా వచ్చాను, వీర మహిళగా కాదు, ఒక మహిళగా మాత్రం ఇక్కడికి వచ్చాను. వీర మహిళ పక్కన పెట్టండి, వీర మహిళలు ఎవరండి? ఈ రోజు అమ్మాయికి ఎవరు వీర మహిళలు వచ్చారు? ఒక్కతై వచ్చింది అమ్మాయి. ఆ అమ్మాయిని ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారు, ఎన్ని మాటలు అంటున్నారు, అమ్మాయిని ఎన్ని తిట్లు తిడుతున్నారు, ఎన్ని రకరకాలు మాట్లాడుతున్నారే.
ఎందుకనాలి? రమ్మని పౌరుషం వాళ్ళు ఎవరైతే వచ్చి అమ్మాయి నిలబడమనండి, అమ్మాయి నిలబడి, అమ్మాయి వెనకాల నిలబడి, నేను కూడా పౌరుషవంతులా, నేను కూడా వీర మహిళని చెప్పమానండి, మేము ఒప్పుకుంటాం. అంతేగాని వచ్చే అమ్మాయిని పాడు చేసి ఏంటి చంపేస్తారా, ఏం చంపమనండి అమ్మాయిని, నేను వస్తాను చంపేస్తారా, అమ్మాయి అమ్మాయిని చంపమని చంపేస్తామని చూసుకుంటాం మేము. పోతే ఒకసారి పోతుంది ప్రాణం, పోను వీర మహిళగానే పవన్ కళ్యాణ్ గారు నమస్కారం పెట్టి హ్యాపీగా ప్రాణాలు వదిలేస్తాం. చచ్చాము, చచ్చిపోయాము, పోయింది. కానీ ఈ రోజు ఈ వీర మహిళలు అనుకుంటూ విర్రవీగుతూ అక్కడక్కడక్కడ ఉంటూ గుంపులో గోవిందం కాదు, ఖచ్చితంగా రావాలి వీర మహిళ అంటే సత్తా చూపాలి. నేను వీర మహిళనే, ఇవాళ చెప్తున్నా నేను దట్ నేను వీర మహిళనే, ఆ అమ్మాయి వీర మహిళే. ఎందుకంటే ఆ అమ్మాయికి సపోర్టు, నా మొగుడిని చూసుకున్నా, నా పిల్లల్ని చూసుకున్నా, పక్క వాళ్ళని చూసుకున్నా, ఎదురు వాళ్ళని చూసుకుని న్యాయం చేస్తారా? ఎవరు తిడతారు? న్యాయం చేసే వాళ్ళకి ఎవరు తిడతారు? తిడితే తిడితే అక్కడే పోతాం మేము. నేను అక్కడి నుంచి వస్తున్నానంటే నాకు బోల్డ్ థ్రెట్ ఉంది, కానీ నేను భయపడినే. ఆడపిల్ల న్యాయం చస్తే ఒకసారి చస్తాం, అన్నిసార్లు చావం. అలాంటి న్యాయం కావాలనే ఎలా అయితే ఇవాళ ఇంక ఖచ్చితంగా సపోర్ట్ చేస్తుంది, ఎందుకంటే వీర మహిళగా ఆయన చేయమనడానికి మేము ఖచ్చితంగా ముందుకు వచ్చాం, మేము నిలబడుతున్నాం. మమ్మల్ని ఏం చేసుకున్నప్పటికీ పవన్ కళ్యాణ్ గారు చూసుకుంటారు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటారు. ఎందుకంటే తొక్కతోలు తీసేయని చెప్పాడు ఆయన, తీసేస్తాడు ఆయన. మమ్మల్ని మా ఒంటి మీద ఎవడైనా చిన్న చెయ్యి కనుక పడితే అక్కడ పవన్ కళ్యాణ్ గారు తొక్కతోలు తీయడానికి రెడీగా ఉంటారు జనాలు. ఆయన అక్కర్లేదు, ఆయన జనమే ఇక్కడ ఉంది సమూహం, ఇక్కడ పిఠాపురంలో తోలు తీసేస్తారు పెట్టి. అది నాకు ఆ ధైర్యంతో ఈ రోజుకి పిఠాపురం సత్తా తెలిసి ఇక్కడికి వచ్చాను నేను. పిఠాపురం సత్తా తెలిసింది కాబట్టి ఇవాళ కూటమి వచ్చింది, నిలబెట్టారు పిఠాపురంలో ఆయన్ని. అలాగే మేము ఇక్కడికి వచ్చాం. మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఏంటంటే పొరపచ్చాలు వదిలేసి, వీర మహిళలను వదిలేసి కావాల్సిన న్యాయం ఒక ఆడవాళ్ళగా సాటి ఆడవాళ్ళకి అన్యాయం జరిగింది, రండి నిలబడండి. మనకి ఎవరైనా అనవసరం. ఒక మహిళ ఏడుస్తోంది, మొగుడు కోసం ఏడుస్తోంది, ఎందుకు ఇంత అన్యాయం చేయాలి? అందుకే మీరు అందరూ కూడా మేము కోరేది ఏంటంటే మీ యొక్క మీడియా పరంగా మిమ్మల్ని అడిగి మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం, ఆ అమ్మాయికి న్యాయం చేయండి. మేము కోరేది ఒకటే.
మరి ముఖ్యంగా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలండి. అలాగే మీడియా మిత్రులకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి విత్తనాల శ్రీ సౌమ్యలక్ష్మికి మరి న్యాయం జరగలేదు, అన్యాయమే జరుగుతుంది. మౌన పోరాటం చేసింది ఆ అమ్మాయికి. మరి సంఘీభావంగా మేము వీర మహిళగా మేడం గారు సత్యభామ గారు కూటమిలో కూడా వచ్చి ఆవిడికి సపోర్ట్ చేశాము. అయినా సరే న్యాయం జరగలేదు. ఆ విత్తనాల రామలక్ష్మణ్ కుమార్ అని ఆయన అబ్బాయి మరి తను వద్దని అంటున్నాడు. ఏ కారణం చేత వద్దు? మరి బంగారు లాంటి భార్యని మరి వాళ్ళ అత్తమామలు అందరూ మంచోళ్ళు కాదంటున్నాడు. మరి మంచోళ్ళు కాదు ఓకే, భార్య మంచిదని ఒప్పుకున్నప్పుడు భార్య పిల్లలతో కాపురం చేసుకోవచ్చు. మరి భార్య మంచిదన్నప్పుడు భార్యతో కాపురం చేయాలి. మేము అందరూ కోరుకునేది కూడా అమ్మాయి జీవితం చక్కబెట్టాలనే మేము ముందుకు వచ్చాం. వీర మహిళలు పార్టీలు పక్కన పెట్టిన ఒక మహిళగా మేము ఎన్ని ఇబ్బందులు పడి వస్తున్నామో మరి ఆ అమ్మాయికి అన్నీ తెలియవు కాబట్టి తన భర్తే సర్వం, తన భర్తే తనకు కావాలి. నా పిల్లలు నేను సంతోషంగా ఉండాలి, సావైనా బతుకైనా తాడైనా పేడైనా తనతోటే ఉంటాను, చంపితే చంపేమని బతుకుతాను, ఆయన నీడలోనే బతుకుతానని అమ్మాయి ఖండితంగా చెప్పడం జరుగుతుంది. అమ్మాయికి న్యాయం జరగాలి. పవన్ కళ్యాణ్ గారి ఊర్లో న్యాయం జరుగుతుందని మేము వీర మహిళలుగా, అలాగే సత్యభామ గారు కూడా మహిళా అధ్యక్షురాలుగా మరి మేము కోరుకోవడం జరుగుతుంది. అమ్మాయికి ప్రత్యేకంగా న్యాయం జరగాలని అందరూ సపోర్ట్ చేయాలి. ప్రతి మహిళ కూడా వచ్చి ఈ అమ్మాయికి సపోర్ట్ చేసి ఈ అమ్మాయి కాపురం నిలబెడతారని మేము అందరం కూడా మీడియా ప్రకారంగా మేము తెలియజేస్తున్నాం. మరి తాళం, ఇంటి తాళం లేదండి, తాళం పట్టుకెళ్ళిపోయారు. మరి పోలీసు వారు పట్టుకెళ్ళారు, మరి ఎవరు పట్టుకెళ్ళారో తెలియదు. ఈ అమ్మాయి ఉండగా సరే మరి వేరే అమ్మాయితో సహజీవనం చేస్తూ బాబుని కానీ మరి సహజీవనం చేస్తున్నారు, తప్పని అంటలేదు. ఈ అమ్మాయితో కాపురం చేయొద్దని చాలా మంది ఫోర్స్ చేస్తున్నారు, అది చాలా తప్పండి. మరి అమ్మాయిని నమ్ముకొని మరి తల్లిదండ్రులు చూడలేక 100 సంవత్సరాలు చూడలేక పెళ్లి చేసి ఖర్చు పెట్టి పెళ్లి చేశారా మరి ఈ అమ్మాయికి? ఆ అమ్మాయికి జీవితం కావాలా, కలకాలం భర్త ఇద్దరు కలకాలం కలిసి కాపురం చేసుకోవాలని చిలక గోరింకలాగా ఉండాలనే కదా మరి భార్య మరి తల్లిదండ్రులు బోల్డ్ ఖర్చు పెట్టి మరి ఇప్పుడు ఆశతో మరి పిల్లల్ని పెళ్ళిళ్ళు చేస్తారు. మరి అలాంటి పెళ్ళిళ్ళలో మరి నిరాశ ఉండడం మరి చాలా బాధాకరం అండి. అమ్మాయికి ఇప్పుడు మరి తాళం లేదు, ఇంట్లోకి వెళ్ళాక ఏమీ లేదు, దారి లేదు, ఇద్దరు పిల్లలతో మరి ఇక్కడ మరి ఎలాగుంటుందో మాకైతే మరి ఇబ్బందిగా ఉంది. మేము ఈ అమ్మాయికి న్యాయం జరిగే వరకు మేము మహిళలుగా సత్యభామ గారు, నేను బొలిశెట్టి వెంకటలక్ష్మి, పిఠాపురం నియోజకవర్గంలో వీర మహిళని, ఈ అమ్మాయికి సపోర్ట్గా ఉంటాం. మరి ఈ అమ్మాయికి న్యాయం జరిగే వరకు కూడా మేమైతే కదలం. ఎవరు బెదిరించినా ఎన్ని బెదిరింపులు బెదిరించాం. మా పవన్ కళ్యాణ్ గారు మాకు నేర్పించిన వీర మహిళలకు ఒకటే స్ఫూర్తి, ప్రశ్నించడం. మా పార్టీ, మా పవన్ కళ్యాణ్ గారు 10 సంవత్సరాలు పార్టీ పెట్టింది కూడా ప్రశ్నించడం. మాకు రాజకీయాలతో పని లేదు, గెలుపు ఓటములతో పని లేదు. మా పవన్ కళ్యాణ్ గారు నేర్పించింది మహిళలు మేము నడుం కట్టుకుని మేము ఎవరికి ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ మేము న్యాయం చేస్తాం. ఎవరు ఏమనుకున్నా I don't care. ఎవరు ఎన్ని బెదిరింపులు వేసినా బెదిరించం. సంపెత్తే మా పవన్ కళ్యాణ్ గురించి మేము ప్రాణాలు కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. జై జనసేన.